మేషరాశి. అమ్మ, మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశిలోకి వచ్చిన నక్షత్రాలు అశ్విని, భరణి, కృత్తిక. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ రోజున ప్రతి విషయంలో కూడా తీవ్రంగా ఆలోచనలు చేస్తారు. అంటే ఆలోచనలతో వారు అది ఆర్థిక సంబంధమైన ఆలోచనలు కావచ్చు, లేకపోతే ఆ చేసే ఆలోచనల మీద వాళ్ళకి ఎక్కువ దృష్టి సారిస్తూ, అంటే ఆర్థిక సంబంధమైన విషయాలలో, కుటుంబానికి సంబంధించిన విషయాలు, విద్యార్థులు విద్యా సంబంధమైన విషయాలు, అంటే వాళ్ళ ప్రణాళికకి సంబంధించిన విషయాల కోసం ఎక్కువ ఆలోచించటం. అలాగే జ్ఞాపక శక్తి చాలా అమోఘంగా ఉంటుంది. కరెక్ట్గా ఆలోచనలు చేస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఆ నేపథ్యంలో అలా చేసుకునే దానిలో కూడా వీలైనంత వరకు ఈ ఆలోచనలకి మీ యొక్క ముఖ్యులు, అంటే మీ యొక్క ఆత్మీయులు, ముఖ్యమైన స్నేహితుల యొక్క సహకారం కూడా లభ్యమవుతుంది. అలాగే వారితో పాటుగా మీ యొక్క బంధుమిత్రులని కలవడానికి కూడా ఆస్కారం ఉన్న రోజుగా మనం భావించవచ్చు. అంటే తల్లిదండ్రుల బంధువుల్ని కలవడానికి, పోటీలకు సంబంధించిన ఆలోచనలు అధికం చేసుకోవడానికి, అలాగే ఏదైనా రుణాలు ఉంటే ఆర్థిక సంబంధమైనవి ఏమైనా ఉంటే వాటిని తీర్చుకోవడానికి చేసే కార్యక్రమాలు మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా మనం భావించవచ్చు.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృషభ రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క కృత్తిక, రోహిణి, అలాగే మృగశిర 2 పాదాలు. ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ఈ రోజున దగ్గర ప్రయాణాలకి ఆస్కారం అనేది ఉంది. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి, ప్రయాణ సౌకర్యాలు కూడా అనుకూలంగా ఉంటాయి. కమ్యూనికేషన్ విషయంలో ఎక్కువ శ్రద్ధ వహిస్తూ ముందుకు పెడతారు. కుటుంబ సభ్యులు, ముఖ్యంగా మీ సంతానం మొదలైన వారి యొక్క సలహా సంప్రదింపులు అనేవి ఈ రోజున మీకు తోడవుతాయి. వారి యొక్క ఆలోచనలతో, వారి సలహా సంప్రదింపులతో కూడా మీరు చాలా వరకు ఆలోచనలని ఇది చేసుకుంటూ ముందుకు పెడతారు. వ్యక్తిగతంగా మీ మీద మీకు కొన్ని నమ్మకాలు, అలాగే మీ మీద మీకు మీ శ్రమ మీద మీకు కొంత గుర్తింపు, దానికోసం ఎక్కువ తహతహలాడడం మొదలైన వాటికి కూడా ఆస్కారం ఉంది. అంటే మీ మీద మీరు ఎక్కువ శ్రద్ధ తీసుకోవడానికి, చమత్కారంగా మాట్లాడడానికి, ఆలోచనలను ఉపయోగించుకోవడానికి, అది ప్రయాణ సంబంధమైన విషయాల అనుకూలతకి అన్నిటికీ అనుకూలం ఉంది.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్టయితే మృగశిర, ఆరుద్ర, పునర్వసు 3 పాదాలు. ఈ యొక్క మిథున రాశి వారికి ముఖ్యమైన విషయాల్లో సామర్థ్యం పెరుగుతుంది. అంటే ఆలోచన విషయాలు కావచ్చు, ప్రయాణ సంబంధమైన విషయాలు కావచ్చు, నూతన పరిచయాల విషయంలో కావచ్చు, ఇవన్నీ కూడా అధికంగా ఉంటాయి. దగ్గర ప్రయాణాలకు కూడా అవకాశం ఉంటుంది. ఆర్థిక సంబంధమైన విషయాలు, పెట్టుబడుల కొరకు ఎక్కువ ప్రయత్నం చేస్తారు. గవర్నమెంట్ ట్యాక్స్ మొదలైనవి ఏమన్నా ఉంటే వాటిని కట్టడానికి, వాటికి సంబంధించిన విషయాల్లో గవర్నమెంట్ పనుల నిమిత్తం ఎక్కువ ఆలోచనలు చేయడానికి ఆస్కారం అనేది అధికంగా ఉంటుంది. మీ యొక్క స్థిరాస్తుల కొరకు కానీ, అలాగే ఏదైనా భూములకు సంబంధించిన విషయాల్లో కానీ మొదలైన వాటి రీత్యా ఏదైనా రాజకీయ నేపథ్యం కలిగిన వ్యక్తులను కలవడము, లేకపోతే గవర్నమెంట్ సర్వెంట్స్తో మాట్లాడడానికి కానీ అవకాశం ఉన్న రోజుగా మనం ఒకటి భావించవచ్చు.